రాజధాని అమరావతి పరిధిలో గజం కేవలం 3,500 మాత్రమే.
100 గజాలు 3,50,000 రూపాయలు మాత్రమే. ఇక్కడ ప్లాట్ కొన్న వాళ్ళకి ఫ్రీ రిజిస్ట్రేషన్, దాంతోపాటు 2 గ్రాములు గోల్డ్ కాయిన్స్ ఇస్తున్నామండి.
1 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఔటర్ రింగ్ రోడ్ ఉంది. అండ్ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి చెన్నారావుపాలెంలో ఉన్నటువంటి ప్రపోజ్డ్ రైల్వే స్టేషన్ అయితే ఉందండి.
వాక్బుల్ డిస్టెన్స్లో మనకి విశాఖ రేకుల ఫ్యాక్టరీ ఉందండి.
టోటల్ 1.5 ఏకర్లో డెవలప్ చేస్తున్న ఈ వెంచర్లో మనకి 30 ఫీట్ రోడ్ ఫెసిలిటీస్ కలిగి ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్స్తో అయితే ప్లాట్స్ ఉన్నాయండి.
ఇది ఇళ్ళను ఆనుకునే ఉంటుందండి. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఫ్రీ రిజిస్ట్రేషన్ చేయడంతో పాటు 2 గ్రాములు గోల్డ్ కాయిన్స్ ఇవ్వడం జరుగుతుంది. చుట్టూ ఫెన్సింగ్ ఇచ్చాము, 2 గేట్లు పెట్టాము. ఆల్రెడీ ఏంటంటే ఇది టోటల్గా రెసిడెన్షియల్ ఏరియాలో ఉంటుందండి. ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకుంటే కనుక పవర్ సప్లై కూడా ఉందండి. పవర్ సప్లై ఉంది. మన దాంట్లో 2 బోర్లు కూడా ఉన్నాయండి. మనం ప్రజెంటు చెన్నారావుపాలెం అనే విలేజ్లో ఉన్నామండి. ఇది కంచికచర్ల టు మధుర రోడ్లో ఉంటుంది. కంచికచర్ల దగ్గర నుంచి 8 కిలోమీటర్లు, హైదరాబాద్ నేషనల్ హైవేకి 9 కిలోమీటర్లు. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి, ప్లాట్ బుక్ చేసుకోండి.